హలో ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ స్టైల్లో చిక్కటి గ్రేవీతో mutton curry with bagara rice చూపించబోతున్నాను. ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా, అదేవిధంగా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కలుపుకోండి. ఇలా తాలింపులో పుదీనా కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా వేయించుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు హాఫ్ కేజీ తీసుకోవాలి. ఈ మటన్ కూడా పచ్చివాసన లేకుండా 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈలోపు ఈ మటన్లో ఉండే నీరంతా కూడా రిలీజ్ అవుతుంది. ఆ నీరంతా కొంచెం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సరిపడా కారం వేసి కలుపుకోండి. నేనైతే 4 టేబుల్ స్పూన్ల దాకా కారం తీసుకున్నాను. ఈ కారం వేసిన తర్వాత కూడా మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి ఇందులో ఇప్పుడు నీళ్లు పోసి కలిపి మటన్ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి కలుపుకోండి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి మటన్ ముక్కలు మీడియం సైజులో ఉన్నట్లయితే 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. కాస్త పెద్ద సైజులో ఉన్నట్లయితే 4 to 5 whistles దాకా ఉడికించండి. మూత పెట్టిన తర్వాత నేను మరొక పొయ్యి మీదకి మార్చుకుంటున్నాను. ఈ విజిల్స్ కంప్లీట్ అయ్యేలోపు కొబ్బరి మసాలా పేస్ట్ని సిద్ధం చేసుకోవాలి. దీనికోసం ఫ్రై ప్యాన్లో కొబ్బరి ముక్కలు వేసి రోస్ట్ చేసుకోండి. బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఎండు కొబ్బరి ముక్కలే తీసుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క, సాజీరా, అలాగే ఇలాచీలు, లవంగాలు, గసగసాలు వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చిన తర్వాత నేను మూత తీసాను. మటన్ చక్కగా ఉడికిందండి. ఇప్పుడు నూరి పెట్టుకున్న కొబ్బరి గసగసాల పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడికించండి. 2-3 నిమిషాలు గడిచిన తర్వాత ఎసరు బాగా చిక్కబడుతుంది. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోండి.
ఆల్రెడీ గరం మసాలా తాలింపులో వేసాము, అలాగే కొబ్బరి పేస్ట్ నూరుకునేటప్పుడు కూడా మసాలాలు వేసాం కదా, మళ్ళీ సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు మసాలా పౌడర్. ఒకవేళ మీరు ఘాటు ఎక్కువ తినే వాళ్ళైతే మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. కొంచెం ఎసరు ఉండనివ్వండి, మరీ పూర్తిగా గుంజనివ్వకండి, తెలుసు కదా చల్లారితే ఇంకా చిక్కబడుతుంది. అంతే అండి, mutton curry రెడీ అయింది. ఇప్పుడు బగారా రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ మీద పాత్ర పెట్టిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్, 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేశాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు వేసి సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసి కలుపుకోవాలి. వీటిని ఎర్రగా వేగనివ్వండి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఓ నిమిషం పాటు రోస్ట్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా వేపుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల దాకా ధనియాల పొడి వేసి కలుపుకోండి. ధనియాల పొడి వేసిన 1-2 నిమిషాల తర్వాత నీళ్లు పోసి కలుపుకోవాలి. నేను 2.5 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. 2.5 గ్లాసుల బియ్యంకి 4.5 గ్లాసుల నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోతాయి. నేను బాస్మతి బియ్యం తీసుకోవట్లేను, రెగ్యులర్గా వండుకునే బియ్యమే వేసుకుంటున్నాను. నీళ్లు పోసిన తర్వాత 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసి కలిపి మూత పెట్టి బాగా నీటిని మరిగించాలి. చూడండి, ఎసరు బాగా ఇలా మసిలిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రైస్ ఉడకనివ్వండి. ఈ వీడియోలో బగారా రైస్ సింపుల్గా చూపించాను, కానీ ఇంతకుముందు నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి సపరేట్గా బగారా రైస్. ఆ వీడియోలో ఇంకా డీటెయిల్గా చూపించాను. డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ లింక్ ఇస్తాను, చూడండి. ఓకే అండి, బగారా రైస్ కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. mutton curry బగారా రైస్ ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం మా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు మీ అందరికీ thank you very much.